హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పెట్టేటువంటి వాయిస్ మెసేజ్ మాత్రం ప్రతి ఒక్కరికి చేరవేయండి. This is very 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 important. నిజంగా చెప్తాను, చాలా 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 ఇంపార్టెంట్. ఎవరికి నెగ్లెక్ట్ చేయొద్దు, ప్రతి ఒక్కరికి పాస్ చేయండి. ఎందుకంటే ఇప్పటికీ కూడా మన KIBHO ఫ్యామిలీలో ఉన్నటువంటి చాలా చాలా చాలామంది కస్టమర్స్కి అసలు 500 రూపాయలతోటి వాళ్ళ KIBHO CRYPTO ఎందుకు కొనుక్కున్నారో కూడా తెలియదు. దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటో కూడా ఎవరికి తెలియదు. ఏదో మీరు అడిగారు, వాళ్ళ 500 రూపీస్ ఇచ్చారు. అలా చాలామందికి, నేను ఎక్కువ మందికి అను, మ్యాక్సిమం చాలామందికి తెలియట్లేదు పాపం. కాబట్టి నేను ఇప్పుడు ఒకసారి అసలు మన KIBHO CRYPTO ఎందుకు కొన్నాము, మనము 500 రూపాయలతోటి ఎంత గొప్ప లైఫ్ ఉందో, మీరు ఎవరిని రెఫర్ చేయాల్సిన అవసరం లేదు, ఏమి చేయకపోయినా కూడా జస్ట్ 500 రూపాయలతోటి వస్తే కూడా ఎంత గొప్ప లైఫ్ ఉందో జస్ట్ ఒక్క 2 మినిట్స్ వినండి మీరు. ఈరోజు మనం 500 రూపాయలతోటి మన కాయిన్స్ ఎన్ని వస్తాయి? మనకు 10 కాయిన్స్ వస్తాయి కదా. రేపు మన కాయిన్ వాల్యూ ఎంత అవుతుంది? మీరందరికీ తెలిసిందే ఎంత ఏ రేంజ్లో పెరుగుతూ ఉంది కాయిన్ అనేది. రాబోయే రోజుల్లో 1000 రూపాయలు, 2000, 5000, 10,000, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, ఇంకా ఇంకా కూడా పెరిగేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే క్రిప్టో అంటేనే ఒక ఆస్తి. అది ఆ ఆస్తిని పెంచుకునేదానికి మనం అందరం కష్టపడుతున్నాం. మన సూపర్ CEO గారు, మన మొత్తం CEOs, మన ఎంటైర్ ఫ్యామిలీ ఎంత కష్టపడుతున్నారో తెలుసు. మన కాయిన్ని ఒక రేంజ్కి తీసుకెళ్ళాలని మనం తీసుకెళ్తాం కూడా, 1,00,000 పైనే తీసుకెళ్తాం. బిట్ కాయిన్ పక్కన నిలబెట్టే రోజు దగ్గరలో ఉంది, ఖచ్చితంగా ఉంది. మన సూపర్ CEO గారు చెప్పినట్టు 2030 లోపే మనం 1,00,000 రూపాయలు రీచ్ అవబోతున్నాము. అంటే చూడండి ఫ్రెండ్స్, మనకు 1,00,000 రూపాయలు అంటే 10 కాయిన్స్ 10 లక్షలు విలువ చేస్తాయి. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీరు ఎంతమందికి మనం 10 లక్షలు ఇవ్వబోతున్నాము, ఒక 500 రూపాయలతో ఎంతమందికి మనం 10 లక్షలు ఇవ్వబోతున్నాము ఆలోచించండి. ఇప్పటికీ మన వాళ్ళు చాలామంది పాపము తెలియక వాళ్ళ బంధువులకు కూడా చెప్పలేదు, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పలేదు, వాళ్ళ అక్క, తమ్ముడు, అన్న ఎవరికి కూడా చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలిస్తే కదా పాపం. అంత మంచి కాన్సెప్ట్. 500 రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టట్లేదు చెప్పండి, ఎక్కడెక్కడో ఖర్చు పెడుతున్నాం, రకరకాలుగా వేస్ట్గా చేస్తున్నాం. అలాంటిది జస్ట్ మన బిజినెస్లో ఒక 500 రూపీస్ తోటి మన క్రిప్టో కొనుక్కుంటే వీళ్ళకి ఎంత అమౌంట్ వస్తుందో ఒకసారి ఆలోచించండి. అలాగే లైఫ్ లాంగ్ ఇన్కమ్ ఉంది కదా. మన సూపర్ CEO గారు ఆయన ఎంత గొప్పగా ప్లాన్ చేశారు చూడండి. పేదవాళ్ళకి చెందాలి ఇది, పేదవాడు ప్రతి ఒక్కరికి చెందాలి, వాళ్ళకి జీవితకాలం డబ్బులు రావాలనేసి 500 రూపాయలతోటి. ఎలాగో తెలుసా మీకు యాడ్ మైనింగ్ ఎందుకు ఇస్తున్నారో తెలుసా? అసలు రోజు యాడ్ చూస్తున్నా సార్ 2 కాయిన్స్ వస్తారు, చూస్తున్నా 2 కాయిన్స్ ఎందుకు ఇస్తున్నారు? 2 కాయిన్స్ అసలు ఎంత గొప్ప ప్లాన్ జస్ట్ వినండి. ఎందుకు ఇస్తున్నారో తెలుసునా? 2 2 2 కాయిన్స్ అంటే ఇప్పుడు 180 రోజులు ఉంది, అంటే 360 కాయిన్స్ వస్తాయి అవి.
ఆ 360 కాయిన్స్లో నుంచి మీకు వచ్చే సంవత్సరం నుంచి 1.66% అంటే సుమారుగా ఒక 6 కాయిన్స్ మీకు రావడం జరుగుతుంది. అలా ప్రతి సంవత్సరం 2023, 24, 25, 20 ఇలా ప్రతి సంవత్సరం మనకు ఆ కాయిన్స్ వస్తూనే ఉంటాయి. 6 నుంచి చిన్నగా కొంచెం కొంచెం తగ్గుతూ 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 ఆన్ అండ్ ఎవరేజ్ ఒక 5 కాయిన్స్ వేసుకోండి. ఒక 5 కాయిన్స్ వేసుకున్నా కూడా రేపు 1,00,000 రూపాయలు అయితే ప్రతి సంవత్సరం 5 లక్షలు 5 లక్షలు తీసుకోవచ్చా? లేదా 1000 రూపాయలు వేసుకున్నా కూడా 5,000 5,000 తీసుకోవచ్చా? ఇంకా అంతకు మించిపోతే చూడండి, 500 రూపాయలతోటి ఎంత గొప్పగా మనకు ఇన్కమ్ జనరేట్ చేసే విధానాన్ని ఆయన పెట్టారో ఇంకా కూడా మనకు అర్థం కాకపోతే నేనేం చేయలేను. అర్థం చేసుకోండి. ఆయన యాడ్ మైనింగ్ పెట్టిన దానికోసమే, బాబు మీకు జీవితకాలం డబ్బులు ఇస్తున్నాను నేను 500 రూపాయలతోటి. ఒకవేళ మన కాయిన్ 2 లక్షలైతే 5 కాయిన్స్ అంటే మనకు వచ్చేది 10 లక్షలు ఒక సంవత్సరానికి. మీరు కొనుక్కున్నది 500 రూపాయలతో మాత్రమే. ఎవరండి ఇచ్చేది ఈ విధంగా చెప్పండి? ఆయన కాన్సెప్ట్ మీకు అర్థం కాలేదు ఇప్పటికి కూడా. ఇప్పటికీ ఎవరికి అర్థం కాక ఊరికే ఏదో 500 రూపాయలు వచ్చేసాం, వాళ్ళు ఏదో ఇచ్చేసారు, మీరు తీసుకున్నారు, కానీ అంతే. కానీ తెలియచేయండి, నో ప్రాబ్లం ఎట్ ఆల్, ఇందులో తప్పేం లేదు. అలా మనం అర్థం చేసుకోలేకపోయి ఉండొచ్చు, బట్ ఇప్పుడైనా మించిపోయింది లేదు. మీరు మన కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. మీ ఎంటైర్ ఫ్యామిలీస్ని ప్రతి ఒక్కరిని, 100 మంది ఉంటే 100 మంది, 1000 మంది 1000 మంది ఉంటే ప్రతి ఒక్కరిని మన కంపెనీలోకి 500 రూపాయలతోటి ఆహ్వానించండి. వాళ్ళ జీవితాలు మారబోతున్నాయి. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పను. అదే లేడీ కస్టమర్కి అయితే 300 కాయిన్స్ బోనస్గా ఇస్తున్నారు. అంటే వాళ్ళకి 10 కాయిన్స్ వస్తాయి మామూలుగా, 500 రూపాయలు 10 కాయిన్స్ వస్తాయి, అంటే అదొక 10 లక్షల రూపాయలు వస్తుంది రేపు 1,00,000 రూపాయలు అయినప్పుడు. అలాగే యాడ్ మైనింగ్ ద్వారా ప్రతి సంవత్సరం 5-5 కాయిన్స్ వస్తాయి. అలాగే ఈ 300 కూడా అప్రాక్సిమేట్లీ ఇంకొక 5 కాయిన్స్, అంటే ప్రతి సంవత్సరం 10-10 కాయిన్స్ వాళ్ళకి రిలీజ్ అవుతాయి. అంటే 10 కాయిన్స్ అంటే 2023 ఒక 1000 రూపాయలు వేసుకుంటే 10,000, తర్వాత 24లో ఇంకొక 10,000, ఇట్లా ప్రతి సంవత్సరం ఒకవేళ 1,00,000 రూపాయలు అయితే 10 లక్షలు 10 లక్షలు 10 లక్షలు 10 లక్షలు. ఎంత మంచి అవకాశం చూడండి. ఇది పాసిబుల్. ఎవరికైనా ఇంకా కూడా ఇవన్నీ నేను చెప్తూ ఉంటే ఇంకా ఆలోచిస్తూ ఉంటే, అంటే మీరు ఎందుకు ఆలోచిస్తున్నారంటే మీకు తెలియక పాపం, ఇది నిజంగా సాధ్యమవుతుందా, అసలు ఉంటుందా, పోతుందా? లేదు. మన company genuine company, Venkatrao sir మన సూపర్ CEO గారు అన్ని పక్కాగా ప్లాన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మనది original crypto coin, original coin, block chain, మనకు ఒరిజినల్ బ్లాక్ చైన్ ఉంది, ప్రతిదీ కూడా క్లియర్గా ఉంది. గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ఎవ్రీ డాక్యుమెంట్ మన దగ్గర చిన్న పర్మిషన్స్తో సహా మన దగ్గర ఉన్నాయి. పక్కాగా క్లియర్గా మన ఇండియన్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏం చేయాలో, ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రకారం ఏం చేయాలో అన్నీ ఆయన క్లియర్గా పక్కాగా చేసుకుని వెళ్తున్నారు. ఎక్కడ కూడా ట్యాక్స్ పే చేయటం కావచ్చు, ఏది కూడా అసలు మీరు భయపడాల్సిన అవసరమే లేదు. మేము అందుకే ఎంటైర్ ఇదే లైఫ్ అనేసి మేము ఈరోజు చేస్తున్నాం.
మీరు ఇంకా ఎవరికన్నా డౌట్స్ ఉంటే మాత్రం మీకు ఎవరైతే ఈ వాయిస్ మెసేజ్ పంపిస్తున్నారో వాళ్ళని ఒకసారి కనుక్కోండి. మీ అప్లయన్స్ ఉంటారు, వాళ్ళతో మాట్లాడండి, ఎలా పాసిబుల్ అవుతుంది, ఇంత ఉందా లైఫ్ అనేసి మీకు తెలుస్తుంది, వాళ్ళు తెలియచేస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, ఇంకొకసారి బ్రీఫ్గా చెప్తున్నాను, 500 రూపాయలకి 10 కాయిన్స్ వస్తున్నాయి మీకు. ఆ 10 కాయిన్స్ తోటి రేపు కాయిన్ వాల్యూ లక్ష అయితే 10 లక్షలు అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా మీకు జీవితకాలం ఇది. మీరు మీ తర్వాత మీ పిల్లలు, వాళ్ళ తర్వాత వాళ్ళకి, అలా ప్రతి సంవత్సరం కూడా మీ కాయిన్స్ రిలీజ్ అవుతాయి. ఆ కాయిన్స్ అప్పుడున్న రేటు ప్రకారం మీరు హ్యాపీగా అమ్ముకోవచ్చు. ఇంత మంచి అవకాశాన్ని దయచేసి లేడీస్కి అయితే ఇంకా డబ్బులు, ఇటువంటి అవకాశాన్ని వదులుకోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇప్పటికైనా తెలుసుకున్నారు కాబట్టి ఈ క్షణం నుంచి, ఈ రోజు నుంచి మీరు మీ ఎంటైర్ ఫ్యామిలీస్కి బిజినెస్లోకి ఆహ్వానించండి. అందరూ, ప్రతి ఒక్కరికి బంధువులు ఉన్నారు, అన్నదమ్ముళ్ళు ఉన్నారు, అందరినీ ప్రతి ఒక్కరిని ఆహ్వానించండి. ఓకేనా? అలాగే విలేజెస్కి వెళ్ళండి. చాలా విలేజెస్కి పాపం తెలియట్లేదు, అక్కడ ఉన్నదంతా కూడా పేదవాళ్ళు చాలామంది, మోస్ట్ ఆఫ్ the people. మన కంపెనీ ఉద్దేశమే పేదవాళ్ళ దగ్గర తీసుకెళ్ళటం. చాలామంది మన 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 ఎంటైర్ ఫ్యామిలీ మెంబర్స్లో ఇప్పుడు చాలామంది పేదవాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఫస్ట్లో ఎవరు వెళ్ళింది లేదు, విలేజెస్కి వెళ్తున్నారు. విలేజెస్కి వెళ్ళి అందరికీ తెలియజేస్తున్నారు. నిన్న మేము జస్ట్ ఒక 2 గంటల్లో 40 మందికి మేము ఈ అవకాశాన్ని ఇచ్చాం. ఎంత సంతోషపడ్డాను తెలుసా నేను. 40 మందికి రేపు నేను లక్షలు డబ్బు ఇవ్వబోతున్నాను, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ మనం చాలామంది వాళ్ళకి చెప్పాలంటే మొహమాటం, వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటి నాకు అర్థం కావట్లేదు. మీరు లైఫ్ ఇస్తున్నారు వాళ్ళకి. రేపు మీకు వాళ్ళందరూ thanks చెప్పుకుంటారు, పలానా శ్రీనివాస్ వచ్చి మాకు చెప్పారు, పలానా వెంకటేష్ చెప్పారు, సమ్ XYZ, మీ పేరు ఖచ్చితంగా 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 తలుచుకుంటారు వాళ్ళు. అటువంటి కాన్సెప్ట్ ఇది. అంత గొప్పగా డిజైన్ చేశారు మన సూపర్ CEO గారు. కాబట్టి ఫ్రెండ్స్, దయచేసి ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు, అందరికీ తెలియచేయండి, అందరినీ ఆహ్వానించండి. ఓకేనా? Thank you very much. జై KIBHO, జై హింద్.